హలో హాయ్ దోస్తులు, ఈరోజు కూడా మీకైతే చాలా యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. సో ఫస్ట్ టిప్ అయితే మనమైతే కొత్త చీపురు తీసుకున్నప్పుడు డస్ట్ అయితే ఇంటి నిండా పడిపోతూ ఉంటుంది. సో అలా చేయకుండా ఫస్ట్ కవర్లో ఉన్నప్పుడే చీపురుని అయితే ఇలాగ రబ్ చేస్తూ ఉంటే ఆ చెత్త అంతా కూడా కవర్లోనే పడిపోతుంది. మనకైతే ఇంట్లో అయితే చెత్త పడకుండా చూడండి ఎంత చెత్త అయితే కింద పడిపోయిందో. ఈ చెత్త అంతా కూడా ఇంట్లో పడిపోకుండా ఉంటుంది, మొత్తం అంతా కవర్లోనే ఉంటుంది. ఇలా అయితే ట్రై చేసి చూడండి ఒకసారి. ఈరోజు టిప్స్ అన్నీ కూడా మనకి చాలా యూజ్ అయ్యే టిప్స్. ఇంట్లో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వెళ్ళే ముందు అయితే ఒక్క లైక్ చేసి వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మసాలా డబ్బాలని ఇలాంటివి అయితే ఓపెన్ చేసినప్పుడు ఒకసారి ఓపెన్ చేశాక మళ్ళీ అయితే ఈ బాక్స్ని అయితే క్లోజ్ చేయడానికి రాదు, అదైతే ఓపెనే ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా సైడ్కి ఉన్న ఎక్స్ట్రాస్ని అయితే కట్ చేసి ఆ తర్వాత ఇలా మెయిన్కి ఉన్న అయితే రెండు ఇలా లోపలికి అనేసేయండి. అక్కడి వరకు అయితే అది క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక మసాలా డబ్బాని తీసుకొని ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో ఉండే కోమ్స్ని అయితే వేడి నీళ్ళు పెట్టి ఇంకా సోప్ వాష్ అది ఇది చేస్తూ ఉంటారు. అప్పటికప్పుడు మీరు ఒక్క చుక్క కూడా వాటర్ వాడకుండా ఉన్న ప్లేస్లోనే మీరు ఈజీగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ బయట ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇలా అయితే ట్రై చేసి చూడండి. పౌడర్ని అయితే కొద్దిగా ఆ కోమ్ మీద అయితే చల్లేసుకొని ఇలాగా యూస్ చేయని బ్రష్ ఒకటి తీసుకొని రబ్ చేస్తే కనుక దాని మీద ఉన్న జిడ్డు పోతుంది, డస్ట్ అంతా కూడా ఈజీగా పోతుంది, అంతా కింద పడిపోయి రాలిపోతూ ఉంటుంది. మీరైతే అక్కడ చూడొచ్చు, మొత్తం అంతా కింద రాలిపోతూ ఉంటుంది. సో ట్రై చేసి చూడండి, ఇదైతే వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో అయితే చెక్క సోఫాలు కానీ ఇంకా డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ చిన్న చిన్న టేబుల్స్ కానీ చైర్స్ కానీ ఉండనే ఉంటాయి. సో వాటిని అయితే వాటర్ పెట్టి క్లీన్ చేస్తే అయితే ఖరాబ్ అయిపోతాయి. సో అలా కాకుండా కొద్దిగా ఒక బౌల్లో అయితే కొద్దిగా పారాచూట్ ఆయిల్ తీసుకొని ఒక కాటన్ బాల్స్ తీసుకొని ఆ చెక్క వస్తువులను అయితే ఇలా క్లీన్ చేసుకుంటే అవి షైనింగ్తో పాటు ఖరాబ్ కాకుండా ఉంటాయి. వాటర్ పడినా కూడా వాటి మీద నిల్వదు, ఎందుకంటే మనం ఆయిల్తో క్లీన్ చేస్తున్నాం కాబట్టి డస్ట్ అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో కాటన్కి అయితే. ఇలా అయితే ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో అయితే అయిపోయిన పెన్నులు అయితే పడేస్తూ ఉంటారు. ఇప్పటి నుంచి అయితే అలా చేయమాకండి. పెన్నును అయితే పెట్టేసుకొని ఇలా క్యాప్కి అయితే క్యాప్ తీసేసి పెన్ను నిబ్బికి అయితే నాడ నెక్కిచ్చేసి పైనుంచి క్యాప్ పెట్టేసేయండి. ఏదైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాల్సి వచ్చినప్పుడు టైం చూసుకొని నాడలు ఊడిపోతూ ఉంటాయి. సో ఆ పాయింట్లకు కానీ మన పెట్టికోట్స్కి కానీ ఇలాగ నాడలు అయితే మనము 1 సెకండ్లోనే ఎక్కించేసుకోవచ్చు. ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మనం పిన్నిస్ అలా సేఫ్టీ పిన్తో ఎక్కిస్తే ఆ సేఫ్టీ పిన్ మధ్యలోనే ఓపెన్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ తీసి మళ్ళీ ఎక్కియాల్సి వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరైతే 1-2 సెకండ్స్లోనే నాడ అయితే ఎక్కిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఆడపిల్లలు ఉన్న ఇంట్లో కానీ మనం కానీ చాలామంది ఇప్పుడు అందరూ యూస్ చేస్తున్నారు టిక్ టాక్ పిన్స్. సో వాటిని అయితే కొంచెం కలర్ పోగానే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మన ఇంట్లో ఇలాంటి ఓపెన్ చేసిన ప్యాకెట్స్ ఏవైతే ఉంటాయో వాటికైతే ఈ టిక్ టాక్ పిన్స్ని అయితే పెట్టేసేయండి. ఇలాగ మడిచేసి అందులోకైతే ఎయిర్ పోకుండా ఉంటుంది, అవి ఖరాబ్ కాకుండా ఉంటాయి. ప్లస్ మనకి టిక్ టాక్ పిన్స్ని యూస్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఒక ఎల్లిపాయనైతే పొట్టు తీసి తీసుకొని ఇలాగ కచ్చపచ్చగా దంచేసిన తర్వాత ఇలా మనం పిండేస్తే కొద్దిగా అయితే రసం వస్తుంది. ఒక 1-2 డ్రాప్స్ వచ్చినా కూడా సరిపోతుంది. ఆ రసంతో పాటు ఎల్లిపాయన ముద్దను కూడా చేసుకొని ఎక్కడైతే పులిపీర్లు ఉన్నాయో మీకు ఆ పులిపీర్ల ముద్ద అయితే పెట్టేస్తే కనుక మీరు రెగ్యులర్గా ఇలా చేస్తే 1 వీక్ 10 డేస్లోనే ఆ పులిపీరు అనేది దానంతట అది రాలిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. వేరే వేరే మందులు కానీ ఏవి వాడాల్సిన అవసరం లేదు, ఈజీగా రాలిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మరిగే నీటిలో పౌడర్ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. సో నేనైతే వాటర్ అయితే కొద్దిగా మరిగినాక అందులో అయితే మనము యూస్ చేసుకున్న టాల్కమ్ పౌడర్ అయితే కొద్దిగా వేసేసాను. ఇది కొద్దిగా వేడి కావాలా, బాగా మరగాల్సిన అవసరం లేదు. కొద్దిగా అయితే వేడైనాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని అయితే స్ప్రే బాటిల్లో కానీ లేదంటే స్ప్రే బాటిల్ అవైలబుల్ లేకుంటే మన ఇంట్లో soda bottles, cool drinks bottles ఏవో ఒకటి ఉండనే ఉంటాయి, ఆ బాటిల్లో అయితే పోసేసుకోవాలి. వాటర్ అయితే చల్లగా అయిపోయినాక ఈ బాటిల్లో పోసేసుకొని క్యాప్కి అయితే హోల్స్ పెట్టేసుకుంటే ఈ వాటర్ని అయితే మనము క్లీనింగ్ పర్పస్లో అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. అయితే ఫ్రిడ్జ్లు కానీ స్టవ్ మీద కానీ బీరువా కానీ మీరు ఏదైనా కూడా ఏ వస్తువైనా కూడా షైనింగ్ వస్తుంది. మెయిన్గా అయితే మిర్రర్స్, మన డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ ఏదైతే ఉందో దాని మీద అయితే మరకలు అయితే చాలా ఉంటాయి. ఈ వాటర్తో స్ప్రే చేసి పేపర్తో కూడా తుడిచేస్తే అద్దం అయితే కొత్త దానిలో మెరిసిపోతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అయితే మనం కుక్కర్ అయితే రెగ్యులర్గా యూస్ చేస్తూనే ఉంటాం, అన్నం కానీ పప్పు కానీ. అందులో అయితే ఆ హోల్స్లో అయితే ఇరుకుతూ ఉంటుంది, సరిగా విజిల్స్ రాకుండా ఆగిపోతాయి. సో అలా కాకుండా ఉండాలంటే ఒక సన్నని సూది కానీ లేదంటే సేఫ్టీ పిన్ కానీ తీసుకొని ఇలాగైతే ఆ హోల్స్ని అయితే ఎవ్రీ వీక్ అయితే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే చూడండి ఎలా డస్ట్ వచ్చేస్తుందో. సో లోపల ఇరుకున్న పార్టికల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఇలా ట్రై చేసి చూడండి, కుక్కర్ అయితే ఖరాబ్ కాకుండా ఉంటుంది, విజిల్స్ వస్తాయి, లీక్ కాకుండా.